బీసీలను ఆకట్టుకునేందుకు పార్టీలన్నీ నానా తంటాలు పడుతున్నాయి. అయితే అధికారంలో ఉన్న టీడీపీ ఓ అడుగు ముందుకేసి గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ స్థాయిలో కార్పొరేషన్లను ఏర్పాటు చేయడమే కాకుండా వాటికి నిధులను కేటాయించే దిశగా కసరత్తును ప్రారంభించేసింది. జనాభా నిష్పత్తి ప్రకారం నిధుల కేటాయింపు దిశగా అడుగులు వేస్తోంది ఏపీ సర్కార్. అయితే ఎన్నికల ముందు తెర మీదకు వచ్చిన ఈ కార్పొరేషన్ల రాజకీయం ఎంతవరకు టీడీపీని ఆదుకుంటుంది, ఏ మేరకు ఓట్లు కురిపిస్తుంది అన్నదే ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు
ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఏపీ అధికార పార్టీ దూకుడు పెంచింది. వివిధ వర్గాలను ఆకట్టుకునే దిశగా రకరకాల సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడం, లబ్ధిదారులకు చేరే మొత్తాలను రెట్టింపు చేయడం వంటి సంక్షేమ పథకాలను అమల్లోకి తీసుకురానున్నారు. ఇప్పటికే పింఛన్ల సొమ్ము రెట్టింపు, డ్వాక్రా మహిళలకు 10,000 నగదు, సెల్ ఫోన్లు వంటివి పంపిణీ చేయటం ద్వారా ఆయా వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించి కీలక నిర్ణయాలను కూడా వచ్చే కేబినెట్లో తీసుకోబోతున్నారు. అటు కాపు రిజర్వేషన్ల విషయంలోనూ కేంద్రం నిర్ణయాన్ని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నంలో భాగంగా కాపులకు 5% రిజర్వేషన్లు ఇచ్చేందుకు డెసిషన్ తీసుకున్న ప్రభుత్వం దానికి అనుగుణంగా వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో దీనికి చట్టబద్ధత తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తోంది. ఇదే క్రమంలో బీసీలను ఆకట్టుకునే ప్రయత్నాలను ముమ్మరం చేస్తోంది టీడీపీ అధినాయకత్వం. అన్ని కులాలకు కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని వైసీపీ ఇప్పటికే ప్రకటన చేసిన తరుణంలో దాన్ని ఇప్పుడే అమలు చేసే దిశగా కీలక నిర్ణయం తీసుకుంది టీడీపీ. దీంట్లో భాగంగా వివిధ బీసీ కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటన చేశారు చంద్రబాబు. అలాగే వివిధ కులాలకు సంబంధించిన ఫెడరేషన్లను కార్పొరేషన్లుగా మార్చేందుకు నిర్ణయించారు. ఈ క్రమంలో రజక, బ్రాహ్మణ, వడ్డెర, సగర ఉప్పర, కృష్ణబలిజ, పూసల, వాల్మీకి, బోయ, భట్రాజు, శాలివాహన, విశ్వబ్రాహ్మణ కులాలకు చెందిన ఫెడరేషన్లను కార్పొరేషన్లుగా గుర్తించే దిశగా వచ్చే కేబినెట్లో నిర్ణయం తీసుకోబోతోంది సర్కార్. ఈ కార్పొరేషన్లన్నింటికీ బడ్జెట్ కేటాయింపులు జరిపే దిశగా కసరత్తు ముమ్మరం చేస్తోంది. గత బడ్జెట్లో బీసీ సబ్ ప్లాన్కు 12,200 కోట్ల రూపాయలను కేటాయించింది సర్కార్. దీన్ని వచ్చే బడ్జెట్లో 20% మేర అంటే 15,000 కోట్ల రూపాయలకు పెంచాలని భావిస్తున్నట్లు సమాచారం. ఈ బీసీల్లోని ఆయా కులాలకు జనాభా నిష్పత్తి ప్రకారం కేటాయింపులు జరిపేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటోంది. ఇదే జరిగితే కాపు కార్పొరేషన్కు కేటాయించిన నిధుల కంటే ఎక్కువ నిధులను బీసీ కులాలకు కేటాయించినట్లవుతుందని, దీంతో బీసీ కులాలను సంతృప్తి చేయొచ్చనేది టీడీపీ వ్యూహంగా కనిపిస్తోంది. ఇదే సమయంలో ఆయా కార్పొరేషన్లకు చైర్మన్లను కూడా నియమిస్తే రాజకీయంగా కూడా అసంతృప్తిని తగ్గించేందుకు అవకాశం దక్కుతుందనే చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతోంది.
అయితే ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాల్సిందే. ఈ తరహాలో ప్రతి కులానికి ఏర్పాటు చేస్తామనే హామీని ఇప్పటికే వైసీపీ అధినేత ఇచ్చేశారు. పింఛన్ల పెంపు విషయంలో ఏ విధంగా అయితే తమను కాపీ కొట్టారని వైసీపీ ప్రచారం చేసుకుంటుందో ఇప్పుడు అదే తరహాలో ప్రచారం చేసుకునే ఛాన్స్ లేకపోలేదని అంటున్నారు. దీంతో బీసీలకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే దిశగా పటిష్ట రూపొందించుకోవాల్సిన అవసరం ఉందనే చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతోంది. జయహో బీసీ సభలో వివిధ కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తున్నట్లు భారీ ప్రకటనలు చేసినా ఆ టెంపోను కంటిన్యూ చేయటంలో పార్టీ శ్రేణులు విఫలమయ్యారనే చర్చ జోరుగా సాగుతోంది. ఇదే సమయంలో బీసీ సబ్ప్లాన్కు చట్టబద్ధత కల్పించే దిశగా త్వరలోనే నిర్ణయం తీసుకోబోతున్నట్లు ప్రకటించారు చంద్రబాబు. మొత్తానికి వచ్చే ఎన్నికల్లో కుల సమీకరణాలకు తెరతీసేలా పార్టీలు భారీ వ్యూహాలే రచించాయి. మరి పార్టీల భవితవ్యాన్ని నిర్ణయించే బీసీలను ఆకట్టుకునేందుకు చేస్తున్న గిమ్మిక్కులు ఎవరికి కలిసొస్తాయి ఆసక్తికరంగా మారింది.